అనంతపురం జిల్లా గుత్తిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 100 రోజుల ప్రయాణంలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ప్రజలకు వివరించారు. గుత్తికి నీటి సమస్య ఉందని, త్వరలోనే నీటి సమస్య కూడా తీరిపోతుందని తెలిపారు. అనంతరం రైతులకు జొన్న విత్తనాలను పంపిణీ చేశారు.
తానని శ్రీశైలం నుంచి ఆంధ్రని వాళ్ళు వచ్చేదే కావాలి నీళ్ళు. ఖచ్చితంగా ఏది ఎన్ని అరెస్టులు వచ్చినా లెక్క అనేది ఈ గుమ్మనూరు చేయడానికి ప్రజల కోసం నేను నేరుగా దిగి నీళ్ళు అందిస్తానని చెప్పి ఆ రోజు మాట ప్రకారంగా ఈరోజు పాతకొ చెరువు, వైటి చెరువు, గుత్తి చెరువు నిండింది. ఖచ్చితంగా ఇది మనం ఉన్నంత వరకు ఖచ్చితంగా ఈ గుత్తి చెరువులో నీళ్లు ఉంటాయి. ఆ నీళ్లు ఉన్న రోజులు బోర్లు రీఛార్జ్ అయ్యి మా అక్క చెల్లెమ్మలకి ఒక మాదిరిగా.